ఈ నరకాసురుడు అన్నవాడు ఎక్కడ ఉంటాడు అంటే నరకాసురుడు అన్నవాడు ఎక్కడో ఉండడు ఇక్కడ ఉంటాడు అదేమిటంటే అలా అన్యాయంగా మాట్లాడారు ఇంత విన్న తర్వాత అని మీరు అనుకోకండి నరకాసురుడు అంటే నరకాసురుడు ఎవరికి జన్మించాడు ఆదివరాహమూర్తికి భూదేవికి కలిసి జన్మించాడు అంటే ప్రకృతి పురుషుల యొక్క సంయోగ ఫలితమే నరకాసురుడు ఎవరు జన్మించినా అంతే కదండి ప్రకృతి పురుష సంయోగము చేతనే కదా ఎవరు జన్మించిన కాబట్టి జన్మించినప్పుడు గర్భమునందుండగా వాడికి పూర్వజన్మ స్మృతి ఉన్నది జ్ఞానం ఉన్నది ప్రసూతి వాయువు తోసేయగానే వాడిని అజ్ఞానం పట్టుకుంటుంది వాడు అసలు మొట్టమొదటి ఎక్కడున్నవాడు నరకాసురుడు వాడు ప్రాజ్యోతిషపురంలో ఉన్నాడు వాడికి తల్లి ఎవరు భూదేవి మనకందరికీ తల్లి ఎవరు భూదేవి అదేమిటంటే మా అమ్మగారు ఉన్నారు కదా మరి భూదేవి తల్లి ఎలా అవుతుంది అని మీరు నన్ను ప్రశ్న వేయచ్చు పోషణ ఎవరు చేస్తారో వారిని తల్లి అని పిలుస్తారు పోషణ పృథిని చేస్తోంది ఎందుచేత అమ్మ పాలివ్వాలనుకోండి అమ్మ పాలివ్వాలంటే అమ్మ పోషకాహారం తింటే కదా పాలిస్తుంది అమ్మకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది పృథివీలో నుంచి వస్తుంది పృథివిలో పృథివీ వికారమైన ఒక యాపిల్ పండు అమ్మ తింటే ఆ పృథివీ వికారమైన యాపిల్ పండు అమ్మ దగ్గర పాలగా మారుతున్నాయి ఆ పాలు పృథివీ వికారమైన ఈ శరీరం పుచ్చుకుని మళ్ళీ ఇంకొంచెం పృథివీ వికారంగా పెరుగుతోంది పెద్దదవుతోంది కాబట్టి ఇప్పుడు అందరినీ పోషించేది ఎవరు అమ్మ పోషిస్తోంది కాబట్టి భూదేవి అమ్మ వీడేమన్నాడు నాకు అమ్మ ఎవరో తెలియడం లేదు అన్నాడు కాబట్టి దేన్ని వదిలిపెట్టాడు ప్రాక్ జ్యోతిషపురాన్ని విడిచిపెట్టి వాడు మహిష్మతీపురంలో ఎక్కువ గడుపుతూ ఉండేవాడు ప్రాక్ జ్యోతిషము ప్రాక్ కంటే పూర్వకాలము నందు ఎప్పుడూ ఉన్నది మొదటి నుంచి ఉన్నది జ్యోతిష్ అంటే ఏదది ఇక్కడే ఉన్నటువంటి ఆత్మవస్తువు ఈ ఆత్మ వస్తువుని కలుసుకోవడానికే మనం ఇందులోకి వచ్చాం ఇందులో ఉండి ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈశ్వర దర్శనమును పొందడానికి ఇందులోకి వచ్చాం కానీ ఇందులోకి రాగానే వాడు ఏం చేశాడు ప్రాజ్యోతిషపురానికి దూరంగా ఉండడం మొదలు పెట్టాడు మహిష్మతి పురానికి వెళ్ళాడు మహిష్మతి అంటే మహిష ప్రకృతి దున్నపోతు యొక్క లక్షణం ఏమిటది ముగ్గురి వల్ల వచ్చింది ముగ్గురు స్నేహితుల్ని పట్టుకున్నాడు ఎవరు వాళ్ళు అంటే అదిగో మురాసురుడు అనబడేటటువంటి వాడు నిశుంభుడు అన్నవాడు హైగ్రీవుడు అన్నవాడు సప్త రజస్తమో అనేటటువంటి మూడు గుణములతో స్నేహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఎప్పుడు ఈ మూడు గుణాలలో తిరుగుతున్నాడు ప్రాజ్యోతిషపురం నుంచి మాహిష్మతీపురానికి వచ్చేశాడు ఇప్పుడు వీడేం కోరుకున్నాడు చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు నీకేం కావాలి అని అడిగారు ఇది భాగవతాంతర్గతం కాదు నేను ఇతర పురాణాల నుంచి అనుసంధానం చేస్తున్నాను ఒక పూర్ణత్వం రావడం కోసం కథకి బ్రహ్మగారు నీకేం కావాలి అని అడిగారు నాకు మరణం ఉండకూడదు అన్నాడు అంటే ఈ మాట చాలా మంది అడిగారునా అది ఇవ్వడం కుదరదు ఇంకో మాట అడిగన్నారు అంటే వాడు వెతుక్కుంటున్నాడు ఏం అడుగుదాము బ్రహ్మగారు అన్నారు ఒక భయం నీకు లేదుగా అమ్మ చేతిలో చచ్చిపోతావని నీకు వరమిస్తాను అమ్మ పుచ్చుకుంటావా అన్నారు అంటే వాడనుకున్నాడు అమ్మకి పెంచడం తెలుసు తప్ప అమ్మకి చంపడం తెలియదు కదా కాబట్టి నాకు చావు లేదని అలాగే వరం అన్నాడు కాబట్టి నువ్వు మీ అమ్మ చేతిలోనే చచ్చిపోతావురా అని వరం ఇచ్చారు చతుర్ముఖం బ్రహ్మగారు వీడిప్పుడు అమ్మ చేతిలో చచ్చిపోతాను కాబట్టి నా తల్లి ఎవరు అని వెతకడం మొదలెట్టాడు తెలుసుకోలేకపోయాడు ఆఖరికంటే అజ్ఞానంలో ఉన్నాడు మహిష్మతీపురంలో ప్రాజ్యోతిషపురంలో ఉంటే వాడికి తెలిసిపోను ఆవిడే నా తల్లి అని వాడు తెలుసుకోలేకపోయాడు తెలుసుకోలేక ఇప్పుడు ఏం చేశాడు అంటే అదితి కుండలములను అపహరించాడు అదితిథి కుండలములను అపహరించడం అంటే ఏమిటో తెలుసా అండి ఏదో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆవిడ చెవులకు పెట్టుకున్నటువంటి ఆభరణాలు తీసుకో పెట్టిలో పెడితే వీడు వెళ్ళా పెట్టి తీసేసి ఆ ఆభరణాలు ఎత్తుకొచ్చేసాడు అనుకోండి అది ఎంత పెద్ద విశేషం పురాణంలో చెప్పుకుని పోతనగారు ఆంధ్రీకరించవలసిన విషయమును నేను మీకు చెప్తే మీరు అందరూ వినవలసిన విషయం ఏమిటండి అదితి కుండలములను అపహరించుట అంటే ఏమిటో తెలుసా దితి అంటే ఖండం అదితి అంటే ఖండము కానిది అంటే ముక్త కానిది ముక్క కానిది ఏది చెప్పండి ఆకాశం మీరు ఇప్పుడు ఈ తివాచిను ముక్క చేస్తాను అన్నారు అనుకోండి చేయగలరు లేకపోతే నీటిని నిండు ముక్కలు చేస్తాను అన్నారనుకోండి చెయ్యొచ్చు ఐస్ కింద చేసి విడగొట్టవచ్చు కానీ మీరు ఆకాశాన్ని ముక్కలు చెయ్యండి మీరు చేయలేరు ఆకాశాన్ని ఆకాశం ఎప్పుడు ఏకత్వంతోనే ఉంటుంది అదితి అంటే ఖండము కానిది ఖండము కానిది ఆకాశము ఇప్పుడు ఈ ఆకాశానికి రెండు కుండలాలు ఉన్నాయి ప్రకాశిస్తూ ఏమిటవి సూర్యుడు చంద్రుడు ఈ సూర్య చంద్రులు ఇద్దరు గమనము కదులుతుంటారు చంద్రులు కదిలికే ఏమవుతుంది మన ఆయుర్దాయం తగ్గిపోతుంది సూర్యోదయం అయిందనుకోండి నా ఆయుర్దాయం కొంత వెళ్ళిపోయినట్టే రేపటి సూర్యోదయం అయిపోయింది అనుకోండి నా ఆయుర్దాయంలో పన్నెండు గంటలు వెళ్ళిపోయింది రేపు సూర్యాస్తమయం అయిందనుకోండి నా ఆయుర్దాయంలో ఇంకో పన్నెండు గంటలు వెళ్ళిపోయింది చంద్రోదయ చంద్రో చంద్రాస్తమయములు సూర్యోదయ సూర్యాస్తమయాల్లో ఆయు అయోధ్యాయం వెళ్ళిపోతోంది వీడేమంటున్నాడు నేను ఆ కుండలములను దొంగిలించానన్నాడు అంటే కాలము యొక్క ప్రసరణ నా మీద లేదన్నాడు అంటే అజ్ఞానమునందున్నాడు నాకు మరణము లేదన్నాడు అది అదితి కుండలములను తిరస్కరించడం అంటే కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు కన్యని వివాహం చేసుకున్నాడు ఎవరి చతుర్దశీకన్య తష్ట ప్రజాపతి యొక్క కూతురు తష్ట అంటే ఎవరు తష్ట అంటే తొలుచు అని నిఘంటువులకు అర్థం పులిచేది మాయా మాయ అంటే ప్రకృతి ప్రకృతి అంటే పద్నాలుగు భువనాలు పద్నాలుగు భవనాలే చతుర్దశి కాబట్టి చతుర్దశి కన్యని వివాహం చేసుకున్నాడు అంటే పద్నాలుగు భువనములు మాయకి చిక్కి ఈ భోగభాగ్యాలన్నీ శాశ్వతం అనుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఏమైంది కష్ట ప్రజాపతి యొక్క కుమార్తె అయిన పద్నాలుగు భువనములను తనదనుకుంటున్నాడు అనుకుని ఈ చతుర్దశి తనది తనది అన్నాడు అని రా అనేక మంది రాజుల దగ్గరికి వెళ్ళాడు వెళ్ళిన చోటల్లా వాడు చేసినటువంటి చమత్కారమైన పని ఏమిటో తెలుసా అండి నరకాసురుడు ఆ రాజుని చంపడం ఆ రాజుల పిల్లల్ని తీసుకురావడం మీకు రావణాసురుడి ప్రకృతిలో వాడు కొంతమందిని చెరబట్టాడు కొంతమందిని అనుభవించాడు నరకాసురుడి యొక్క ప్రకృతి ఏమిటో తెలుసా అండి వాడు ఏ స్త్రీని వాడు అనుభవించలేదు పదహారు వేల మంది కన్యల్ని తీసుకొచ్చి కారాగారంలో పెట్టాడు నరకాసుర వధైపోయిన తర్వాత కృష్ణ పరమాత్మ అంతఃపురంలోకి వెళ్ళాడు ఈ పదహారు వేల మంది కృష్ణుణ్ణి చూసి ఈయన్ని మనం భర్తగా పొందితే బాగుండును అనుకున్నాడు నాలుగు దంతాల ఏనుగులు రెండు దంతాల ఏనుగులు ఎక్కించి వీళ్ళందరినీ ఆయన ద్వారకా నగరానికి పంపించేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ పదహారు వేల మందికి పదహారు వేల అంతఃపురాలు కట్టి పదహారు వేల మందిని ఏకముహూర్తమునందు పదహారు పదహారు వేల రూపాలతో వివాహం చేసుకున్నాడు ఒకే కృష్ణుడిగా కనపడతాడు ఇప్పుడు ఎంతమంది అయ్యారు ఇందాక ఎనిమిది ఇప్పుడు పదహారు వేలు వీడు తెచ్చిన పదహారు వేలు ఎందుకు పనికొచ్చాయంటే కృష్ణుడికి పెళ్ళారు చేయడానికి పనికొచ్చాయి అంతే కదండి ఈ పదహారు వేల మందిని వీడి జీవితం అంతా కలిపి తెచ్చి చరసాలలో పెట్టాడు పదహారు వేల మందిని తీసుకొచ్చి చరసాలలో పెట్టడము అంటే ఏమిటో తెలుసా అండి ఈశ్వరుడు షోడశ కళా ప్రపూర్ణుడు పదహారు కళలు ఉంటాయి ఆ పదహారు కళలు ఏవని చెప్తారో తెలుసా పృథివి ఆపస్ తేజో వాయు ఆకాశము అన్నము వీర్యము మంత్రము తపస్సు మనస్సు ప్రాణము శ్రద్ధ లోకము నామము కర్మ ఈ పదహారింటికి కలిపి పదహారు కళలని పేరు ఈ పదహారుగా ఈశ్వరుడు కనపడితే సకల అని పిలుస్తారు ఈ పదహారు లేకుండా నిర్గుణుడుగా ఆత్మగా కనపడితే నిష్కల అని పిలుస్తారు ఇప్పుడు ఏం చేశాడు ఈ పదహారు ఈశ్వరుడు యొక్క కళలు ఇవి పృథివీ మనం సృష్టించలేదు వాయువు మనం సృష్టించలేదు నీరు మనం సృష్టించలేదు కానీ ఇవన్నీ నావి నావన్నాడు చెరసాలలో బంధించాడు నాకు మృత్యువు లేదు ఇవన్నీ నావి అన్నాడు ఇవన్నీ ఈశ్వరుడివి అనలేదు పదహారు కళలని రకరకాలుగా నామనుకోవడమే వేయి అంటే అనంతమని పేరు సంస్కృతంలో అందుకే ఎవరికి చెప్పిన వెయ్యి నామాలే విష్ణు సహస్రం లలితా సహస్రం లక్ష్మీ సహస్రం ఏ ఎవరికన్నా సహస్రం నుంచి ఉండవేంటి అంటే సహస్రం అని ఎందుకంటారంటే అనంతం ఆ నామాలు ఇంకంతకన్నా చెప్పలేము ఎన్ని అన్ని నామాలు ఆయన నామాలే సహస్రం అంటే పదహారు పదహారు వేలు అయ్యాయి అంటే ఎన్ని మాటలు నావి నావి అన్నాడో అన్ని మాటలు వాడివి కావు ఈశ్వరుడివి ఈ పదహారు కళలు పదహారు వేల మంది కన్యలు వాళ్ళు ఎవరికి చెందినవారు ఈ పదహారు మనవి కావు ఈ పదహారు ఈశ్వరుడివి రామకృష్ణ పరమహంస అని ఒక శిష్యుడు అడిగాడు భగవంతుడు ఎప్పుడైనా పకపక పకపకా నవ్వుతాడండి అని అడిగాడు అడిగితే రామకృష్ణ పరమహంస అన్నారు నవ్వకపోవడం ఏమిటి ఆయనకి ఉదయం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ తెలిసిన దగ్గర నుంచి రిజిస్ట్రార్ ఆఫీస్ క్లోజ్ చేసేసే వరకు ఆయనకి అదే పని నవ్వుతాడు రిజిస్ట్రార్ ఆఫీస్ ఆఫీస్ తెరవడానికి రిజిస్టార్ ఆఫీస్ క్లోజ్ చేయడానికి భగవంతుడు నవ్వడానికి సంబంధం ఏమిటని అడిగాడు అడిగితే రిజిస్ట్రార్ ఆఫీస్ తెరిస్తే ఏం చేస్తాం మనం మనం కొనుక్కున్న భూమిని రిజిస్టార్ గారిని తీసుకొచ్చి ఇదేనండి ఇక్కడ నాలుగు వందల గజాలు కొనుక్కున్నానని తే కొలిచి చూపిస్తాం భూమిని కొనుక్కున్న వాడు కొలిచినప్పుడల్లా ఈశ్వరుడు పక్కపక్క నవ్వుతాట ఇలా ఎంత మంది కొలిచారు రో ఇప్పటికి ఈ కొలిచిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయాడు వీడు పోయిందాడు మళ్ళీ తేపట్టుకుని ఇవాళ అది నవ్వుతుంటట్ట అందుకని భూమి నీదా వాయువు నీదా జలం నీదా ఏది నీది ఏది నీది కాదు నావి నావి అంటున్నాడు ఎన్ని మాటలు నా వెన్నాడో అన్ని అనంతాలు కాబట్టి పదహారు వేల మంది కన్యల్ని చెరసాలలో పెట్టాడు పదహారు వేల మంది మాకు కృష్ణుడు భర్త అన్నారు అంటే ఈ పదహారు కళలు ఈశ్వరుడివి అన్నారు అందుకని పదహారు వేల కళల్ని తనవిగా స్వీకరించాడు అంటే అనంతముగా కనపడేటటువంటి ఈ విభూతులన్నీ ఈశ్వరుడికి చెందినవి అని చెప్పడం అందుకని పదహారు వేల మంది మళ్ళీ కృష్ణుడికే భార్యలయ్యారు ఇటువంటి వాడు ఈయన చతుర్దశీ కన్యని వివాహం చేసుకున్నాడు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరి చేతిలో చచ్చిపోవాలి బ్రహ్మగారి వరం ప్రకారం అమ్మ చేతిలోనే చచ్చిపోవాలి ఇప్పుడు అమ్మ ఎవరు భూదేవి ఇప్పుడు భూదేవి చంపేయాలి ఇప్పుడు భూదేవి అంశగానే సత్యభామ వచ్చింది భూదేవి అంశే సత్యభామాదేవి అందుకే సత్యభామ అన్న పేరే పెట్టడం వెనకాతల ఒక రహస్యం ఉంది ఇంత యుద్ధం సత్యభామ యుద్ధం చెప్పడం వెనకాతల సత్యభామ యొక్క యుద్ధం వింటే వచ్చే ఫలితం ఏమిటో తెలిసా అండి ఎందుకన్ని పద్యాలు చెప్పానో చెప్పనా సత్య అంటే ఏమిటి మారనిది మారనిది ఏది ప్రపంచంలో పరమేశ్వరుడు ఒక్కడే బ్రహ్మం ఒక్కటే మారదు మిగిలినవన్నీ మారిపోతుంటాయి ఇవాళ ఉన్నది రేపు ముసలిది అయిపోతుంది ఇవాళ ఉన్న నల్ల వెంట్రుక రేపటికి తెల్ల వెంట్రుక అయిపోతుంది ఇవాళ ఇంతే ఉన్న వెంట్రుక రేపటికి పొడుగవుతుంది ఇవాళ పొడుగైన వెంట్రుక కత్తిరించేస్తే రేపటికి పొట్టి అయిపోతుంది అన్ని మారుతాయి మారని వాడు ఈశ్వరుడు ఒక్కడే మారని ఈశ్వరుణ్ణి ఆధారం చేసుకుని మారుతూ ఉంటుంది జగత్తు మారని వాడు సత్యమైతే ఆ సత్యము యొక్క భా కాంతి మా సంపద ఆ సత్యము యొక్క కాంతి వలన వచ్చే సంపద మీకెక్కడ కనపడుతుందో తెలుసాండి భూమిలో కనపడుతుంది ఎలా మీరు ఒక వడ్డు గింజ పట్టుకెళ్లి భూమిలో పెట్టి ఇన్ని నీళ్లు పోశారనుకోండి ఈ నీరు ఈ భూమి ఆ సూర్యకిరణం తగిలి సత్యమైనటువంటి పరమాత్మ యొక్క భా కాంతి చేత అనుగ్రహం చేత ఈ వడ్డుగింజలోంచి రేపటికి ఒక మొక్క పైకొచ్చింది మీకొచ్చిన సంగీతం అంతా మొక్క దగ్గర బాడండి వడ్డుగింజలోంచి తీసుకురండి రాయి మీరు పెట్టి మొలకెత్తదు మట్టిలో పెట్టి నీరు సూర్యుడు పడితే మొలకెత్తుతుంది ఈ మూడు కలిపితే మొలకెత్తగలిగిన తత్వం ఎవరు తెచ్చారు అదే భా ఈశ్వరుడు ఇప్పుడు ఇది మా సంపద అయింది మీ ఇంటికి బస్తాడు ధాన్యం వచ్చి సత్య భా మా భూదేవి ఐశ్వర్యం కాబట్టి ఇప్పుడు గరుత్మంతుడి మీద కృష్ణుడి పక్కన సత్యభామగా కనపడుతున్నది ఎవరు ఈశ్వరుడి సొత్తు అయిన భూసంపద ఇప్పుడు ఎవరి చేతిలో చచ్చిపోతాడు భూదేవి చేతిలోనే చచ్చిపోతున్నాడు చతుర్భ బ్రహ్మగాలు ఏమన్నారు మీ అమ్మ చేతిలో చచ్చిపోతా ఉన్నారు ఇప్పుడు సత్యభామ అంటే ఎవరు సాక్షాత్ ఈశ్వరుడి పత్ని అయిన భూమి ఆ సంపద సంపద రాశీభూతమై ఆయన పక్కన నిలబడింది అంశ అయితే రుక్మిణి భూవంశైతే అయితే సత్యభామ అందుకని ఆవిడికి ఇంకో పేరు ఉండదు సత్యభామగానే ఉంటుంది అందుకని సత్యభామగా వచ్చి బాణప్రయోగం చేసింది ఎప్పుడు చచ్చిపోయాడు నాడు చంపేశారు నరకాసురుడు నాడే చంపడం ఎందుకు అంటే నరకాసురుడు చచ్చిపోతే పట్టాభిషేకం ఎవరికి అవుతుందో తెలిసా అండి భగదత్తుడికి అవుతుంది భగదత్తుడు ఎవరు నరకాసురుడు కొడుకు నరకాసురుడి కొడుకు పేరు భగదత్తుడు నరకాసురుడు అమావాస్య నాడే చచ్చిపోవాలి అమా అంటే కూడా అని అమా అమా అంటే సంస్కృతంలో కూడా కూడా అని వాస అంటే ఉండుట ఉండుట అని చంద్రమా మనసో జాత చచ్చో సూర్యో అజాజత అంటుంది పురుష సూత్రం మనస్సుకి చంద్రుడికి సంబంధం అమావాస్య నాడు చంద్రుడు ఉండడు అంటే మనస్సు ఏమైపోయింది ఇప్పటి వరకు నేను నా దీని సంసార భావమునందు ఉన్నటువంటి మనస్సు సూర్యుడిగా ఉన్న నారాయణుని ఎందు కలిసిపోయింది ఈ చంద్రుడి యొక్క తేజస్సు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి మనస్సు కూడిపోయింది ఆయనతోటి అమావాస్య అంటే కూడి ఉండుట ఆయనతో కలిసి ఉన్నది అంటే ఇప్పుడు పైన ఉన్నటువంటి అజ్ఞానమంతా కూడా నశించినది సత్యభామ యొక్క అనుగ్రహము చేత ఆ భూదేవి యొక్క అనుగ్రహము చేత ఆ బ్రహ్మ సంపద యొక్క అనుగ్రహము చేత బ్రహ్మ జ్ఞాన సంపద యొక్క అనుగ్రహము చేత పోతే ఏది మిగిలిపోయింది ఆత్మావై పుత్రనామాసి కొడుకు భగదత్తుడు భగ అంటే భగవంలో భగ షాడ్గుణ్యములు అంటే ఆత్మతత్వము తెలుసున్నవాడు మిగిలిపోయాడు అమావాస్య ఈశ్వరుడు ఎందు మనస్సు లయమైపోయింది ఇప్పుడు ఇది ఏ స్థితిని చూపిస్తోంది మనం పుట్టిన తరువాత మనం దేన్ని పొందాలో చూపిస్తోంది మనం పుట్టి ప్రాజ్యోతిషంలో ఉండవలసిన వాళ్ళ మహిష్మతిలో పడిపోయి చతుర్దశిని పెళ్లి చేసుకుని ఊళ్ళో అన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అన్ని నావి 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 అని బతుకుతూ పష్ట ప్రజాపతి కూతుర్ని తెచ్చుకుని మాయలో పడి కొట్టుకుంటుంటే అమావాస్య నాడు భూదేవి సత్యభామగా వచ్చి మననైనా చెత్త చివరికి ఎవరు కలుపుకోవాలి భూదేవి కలుపుకోవాలి అందుకని ఈ రహస్యం తెలిస్తే సత్యభామాదేవి యుద్ధాన్ని ఎవరు వింటున్నారో వారికి బ్రహ్మజ్ఞానము ఒక జన్మలోనైనా కలుగుతుంది వాళ్ళకి అదృష్టం పడుతుంది ఆ బ్రహ్మ జ్ఞానం కలిగితే నరకుడు మరణిస్తాడు అమావాస్య నాడు సూర్యనారాయణుతో మనస్సు చేరిపోయింది మనస్సు పోయింది జ్ఞానం ఉండిపోయింది ఆ జ్ఞానము చేత తాను పరబ్రహ్మం అయ్యాడు ఈ శరీరం అన్న భ్రాంతి పోయింది భగదత్తుడు ఉండిపోయాడు భగదత్తుడికి పట్టాభిషేకం అయిపోయింది ఖైదులో ఉన్న పదహారు వేల మంది కృష్ణుడు భార్యలు అయిపోయారు అంటే ఇదంతా ఈశ్వర విభూతి అని తాను అంగీకరించి నమస్కరించి నిలబడిపోయాడు ఇంతకన్నా గొప్ప పండగ ఏముంటుంది ఆత్మతత్వం తెలియడం అందుకని దేవతలు దిన్నెలు వెలిగించారు దీపావళి పెట్టండి దీపాలు పెట్టండి అన్నారు దీపావళి దీపాలు వెలిగించండి దీపాలు వెలిగించండి ఆత్మజ్యోతి ప్రకాశించింది మళ్ళీ పట్టాభిషిక్తుడు అయ్యాడు కాబట్టి ఇది దివ్యమైన నీలా సత్యభావ చేతిలోనే నరకాసురుడు మరణించాలి